సో ఉదయం కాఫీ కంటే యాపిల్ తీసుకుంటే మంచిదా ఎక్కువ ఎనర్జెటిక్గా ఉండాలి అంటే? So usually I don't recommend any food for your energy building in the morning. That is usually మనం చేయాల్సింది ఏంటంటే sun exposure, walking, just basic sun exposure and walking. మనం పెద్ద పార్కులకు వెళ్ళి అవి ఎంత ఏం నడిచి అంత ఎనర్జీ బిల్డ్ చేయాలి అనేది okay, you can do all that. But జనరల్గా కామన్ పర్సన్కి ఎలా ఎనర్జీ బిల్డ్ చేసుకోవాలి అంటే get expose to your sun in the balcony. మీ బాల్కనీలో సన్కి ఎక్స్పోజ్ అవ్వండి between 7 to 8 in the morning. Definitely ఇది ఇమ్యూనిటీ బిల్డ్ చేస్తుందండి. దానివల్ల డెఫినెట్లీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. మంచి సన్ రేస్ వస్తున్నప్పుడు, తక్కువ యూవీ రేస్ ఉన్నప్పుడు మనం సన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయితే that will build your energy. And of course coffee is a triggering factor, that is only for just period of time. అది through out the day energy ఇవ్వదండి కాఫీ. మీరు తీసుకున్నప్పుడు మీకు మంచి ఎనర్జీ ఫీల్ వస్తుంది, కానీ that is not building your energy. అలాగే యాపిల్ తీసుకుంటే definite it is very good for health. Empty stomach మీద డెఫినెట్లీ యాపిల్ తీసుకోవచ్చండి పొద్దున. Any sort of fruits when they are taken in the morning, energy building definitely ఉంటుంది. This is Doctor KS Haritha Gupta from Harini Homeo Dispensary. 2 branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.